నమస్కారం అండి, Indira's Kitchen and Living సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఈ నా వీడియోలో డెలివరీ తర్వాత బాలింతకు చేసే బహుళ ప్రయోజనకారి అయిన నూతిలో చేద అనే సాంప్రదాయ కార్యక్రమం మా కోడలికి మా ఇంట్లో చేసిన విధానం గురించి తెలుసుకుందామండి. సాంప్రదాయంగా పురిటి తర్వాత బాలింతను గర్భవాత సంబంధితము, రోగనిరోధక శక్తి తగ్గిన మూలంగా వచ్చే వైరల్ అండ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుండి కాపాడేందుకు గాను పది రోజుల పురుడు పేరిట ఒకే గదిలోనూ, ఇరవై ఒక్క రోజుల పురుడు పేరిట ఆ ఇంటి లోపలనే, ముప్పై రోజుల పురుడు పేరిట ఆ ఇంటి లోపల ఆవరణకు మాత్రమే పరిమితం చేసేవారండి. ఒక విధంగా చెప్పాలంటే రోగాల బారిన పడకుండా క్వారంటైన్ చేసేవారన్నమాట. నూతిలో చేద కార్యక్రమంతో బాలింతరాలకు ఆ సమయంలో కావలసిన పొట్ట, నడుము, భుజాలకు వ్యాయామం ప్రారంభమవుతుందన్నమాట. అలా అని ఇంటిల్లపాదికి నీళ్లు తోడి పెట్టమని కాదండి. కొద్ది రోజులు కేవలం పుట్టిన శిశువు స్నానానికి సరిపడ నీళ్లు మాత్రమే తోడించేవారు. ఇంకొక ప్రయోజనానికి వస్తే స్త్రీలకు సౌభాగ్యాన్నిచ్చే గౌరీదేవికి, శిశువును కాపాడే గ్రామ దేవతలకు నూతిలోంచి తోడిన నీటితోనూ, పసుపు, కుంకుమ, పువ్వుల్లాంటి పూజా ద్రవ్యాలతోనూ ఆది పూజ్యుడైన మహాగణపతిని పూజించిన తర్వాత పూజించడం. సంతానం కలగడం మహా అదృష్టం కదండి. ఆ అదృష్టానికే వేచి చూస్తున్న సాటి స్త్రీకి ఈ ప్రసాదాన్ని తాంబూలంగా ఇచ్చి వారికి కూడా సంతాన ప్రాప్తి కలగాలని కోరుకోవడము. ఈ రోజుల్లో దొడ్లు బావులు లేని అపార్ట్మెంట్సే చాలామందికి ఇళ్ళు కదండి. అలాంటి వారి కోసం ఈ అకేజన్లో ఎక్కడైనా పెట్టుకునే ఒక బావిని నేను ఎలా తయారు చేయాలో ఇంతవరకు చూపించాను కదండి. మాకు బావి లేదు, ఎలా చెయ్యం అనుకునే వారికి ఇది ఉపయోగిస్తుంది. ఇక విధానానికి వస్తే ఇరవై ఒకటో రోజున బాలింతరాల చేత బావికి పసుపు కుంకుమ పెట్టించి బావి నీటిలో పసుపు కుంకుమ వేయించి ఆమె చేత నూతిలో చేద వేయించి మూడు సార్లు తోడించి అదే నీటిని పూజకు సరిపడ తీసుకుని మిగతా నీటిని శిశువు స్నానానికి వినియోగిస్తారండి. నూతి పళ్ళెంలో తూర్పు వైపు కొంతమేర పూజ కొరకు అలికి ముగ్గు పెట్టి దానిపైన గౌరీదేవి గ్రామదేవతల ప్రతిరూపంగా మూడు మట్టి బిడ్డలను ఉంచి వాటికి పసుపు కుంకుమ వేసి ముందుగా పసుపు వినాయకునికి యథోచితంగా పూజ చేసి ఈ మట్టి బిడ్డలకు పసుపు కుంకుమ పువ్వులు అక్షతలతో గౌరీదేవి నామాలతో పూజిస్తారు. నైవేద్యంగా వెల్లుల్లిపాయ కాయపు ఉండ సమర్పిస్తారు. పూజానంతరం ఈ మట్టి బిడ్డలను బావిలో వేసి బాలింతరాల చేత మూడుసార్లు నేను నీటి చుక్కలు ఇస్తున్నాను, నాకు మీరు శిశువుకు సరిపడ పాల చుక్కలను ఇవ్వండి అని అడిగిస్తారు.
ఈ సమయంలోనే తమలపాకు తాంబూలంలో కాయపుండ వెల్లుల్లిని తాంబూలంగా సంతానం కావాలనుకుంటున్న స్త్రీకి వాయినంగా ఇప్పిస్తారు. వీరిరువురు కలిసి తిరిగి ఇంటిలోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర బాలింతరాలు అక్కడ గుమ్మిగూడిన స్త్రీలకు తన పేరు, భర్త పేరు, ఎడపిల్లలు ఉంటే వారి పేర్లు చెప్పి పరిచయం చేసుకుంటుంది. వాయనం పుచ్చుకున్న స్త్రీ తన పేరు, భర్త పేరు చెప్తుంది. ఈ విధంగా ఇచ్చిందెవరు, పుచ్చుకున్నదెవరు అని అందరికీ తెలుస్తుందండి. దీంతో నూతిలో చేద వేయడం అనే కార్యక్రమం ముగుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.